నమస్తే, welcome to prime time news. నేను షీలా. హైదరాబాద్ లో చెరువుల ఆక్రమణపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రాను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలి అనే యోచనలో ఉంది రేవంత్ సర్కార్. ఈ మేరకు మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి అత్యవసర భేటీ అయి హైడ్రా విస్తరణపై చర్చించారు. ఈ సమావేశానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా హాజరయ్యారు. హైడ్రాకు వ్యతిరేకంగా పలువురు కోర్టుకు ఎలా వెళ్లడంపైనా, ఎలా ముందుకు వెళ్లాలి అనే దానిపైన చర్చించారు. అలాగే హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. అక్రమ నిర్మాణాలు కూల్చడమే కాదు, అందుకు పర్మిషన్ ఇచ్చిన ఉన్నతాధికారులపైన క్రిమినల్ చర్యలకు హైడ్రా రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే సైబరాబాద్ పరిధిలో మున్సిపల్ శాఖ, హెచ్ఎండిఏ సర్వే డిపార్ట్మెంట్లో పనిచేసిన 5గురిపై క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు సైబరాబాద్ కమిషనర్ కు సిఫార్సు చేశారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఈ క్రిమినల్ చర్యల లిస్టులో Nizampet municipal commissioner, Chandanagar municipal deputy commissioner, HMDA APO, Bachupally MRO, Medchal జిల్లా సర్వే ఏడీలు ఉన్నట్లు తెలుస్తోంది. వీరిపై చర్యలు తీసుకోవడానికి హైడ్రా రంగం సిద్ధం చేస్తోంది. సిటీ సెంటర్లో ఉన్న చెరువులపైన హైడ్రా ఫోకస్ పెట్టింది. కేబుల్ బ్రిడ్జ్ ఉన్న దుర్గం చెరువు చుట్టుపక్కల నిర్మాణాలకు అధికారులు నోటీసులు జారీ చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చే ఇళ్లకు అధికారులు రెడ్ మార్క్ చేశారు. 30 రోజుల్లోగా స్వచ్ఛందంగా కూల్చేయాలని, లేకపోతే తామే దగ్గరుండి కూల్చేస్తామని అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు చేపట్టిన రాజకీయ ప్రముఖులకు సైతం నోటీసులు జారీ చేస్తోంది హైడ్రా. తాజాగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. ఎఫ్టీఎల్ పరిధిలో కొత్త ప్రభాకర్ రెడ్డి క్యాంపు కార్యాలయం ఉండడంతో హైడ్రా నోటీసులు జారీ చేసింది. కాగా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న దాదాపు 204 నివాసాలకు రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారు. అయితే దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోనే సీఎం రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి నివాసం కూడా ఉంది. హైడ్రా నోటీసులపై తిరుపతి రెడ్డి స్పందించారు. తాను కొనుగోలు చేసినప్పుడు పత్రాలు అన్ని క్లియర్ గా ఉన్నట్టు, ఇప్పుడు అధికారులు బఫర్ జోన్ లో ఉందని చెబుతున్నట్లు వెల్లడించారు.
2016-17 में खरीदा मैं। मैं खरीदने से पहले ये लेआउट सैंक्शन लेआउट है। वो मैं पहले ओनर पर बाज़ाब्ता परमिशन लेके घर बनाया। घर बनाया सो घर को मैं खरीदा। उसके बाद में जब ये FTL में या नदी में बफर जोन में वो सब कुछ मैं जानता नहीं। जब मैं पेपर्स लिए, एडवोकेट को दिया, सब सही है ये बोले, मैं घर खरीदा। अब नोटिस मिला तो नोटिस के गवर्नमेंट क्या करना चाह रहे करने दो। वो बफर जोन में है बोल के बोल रहे लोग, वो नोटिस में भी वही है।
वो देखा जाएगा। मेरा 600 यार्ड्स है, मेरा 600 यार्ड्स ये वाल्टा एक्ट से पहले लेआउट बने सो है। वाल्टा एक्ट आने के बाद कुछ वो लोग क्या कर लिए मुझे पता नहीं है, वो अभी देखना है। कोई अधिकारी अभी तक मुझे नहीं मिला, मेरे से बात नहीं हुआ। चीफ मिनिस्टर वो मेरे अकेले के लिए काम नहीं कर रहे, सब लोगों के लिए कर रहे। वो जो उन जो करना है अधिकारी करना है, सीएम क्या करेंगे? डेमोलिशन तो करना ही पड़ेगा। लीगली कुछ इलीगल काम करा तो लीगल एक्शन लेना ही पड़ेगा ना।
సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. హైడ్రా పేరుతో కింది స్థాయి అధికారులు బెదిరిస్తున్నారు అన్న ఆరోపణలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్, రెవెన్యూ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు తన దృష్టికి వచ్చిందని, అటువంటి వారిపై చర్యలు తప్పవని అన్నారు. వసూళ్లకు పాల్పడే వారిపై ఫోకస్ పెట్టాలని ఏసీబీ, విజిలెన్స్ అధికారులను అప్రమత్తం చేశారు సీఎం. హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై సంచలన ఆరోపణలు చేశారు బీజేఎల్పీ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఏదైనా పదవి ఆశ చూపి మీ చేత ఇలా చేయిస్తున్నారా అని రంగనాథ్ ను ప్రశ్నించారు. మీరు పోలీస్ ఆఫీసర్ అనుకుంటున్నారా లేక పొలిటీషియన్ అనుకుంటున్నారా? తనను విమర్శించే ముందు ఒకసారి ఆలోచించుకోవాలి అన్నారు. కూల్చివేత విషయంలో ఓవైసీకి ఒక న్యాయం, మిగతా వారికి మరో న్యాయమా అని నిలదీశారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
మీరు ప్రమోషన్ కోసం చేస్తున్నారా, లేకుంటే మీకు ఏదన్నా ఒక ఎజెండా ఇచ్చినారా ఈ ప్రభుత్వం? నాకు అర్థం కావడం లేదు. గతంలో ఇట్లనే కేసీఆర్ గారు కూడా అప్పుడు ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేస్తే నీకు ఎమ్మెల్సీ ఇస్తారు, వెంకటరామరెడ్డికి అట్లనే ఎమ్మెల్సీ ఇచ్చినట్టు నీకు కూడా ఈ టార్గెట్ ఇచ్చి రేపు ఏమైనా నీకు ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు మీకు ఏమన్నా ప్రోత్సహించి నడిపిస్తా ఉన్నారా? మరి నాకు అర్థం కావడం లేదు. కానీ ఈ రకంగా మీరు పోలీస్ అధికారి అనుకుంటున్నారా, మీరు పోలీస్ అధికారి అనుకుంటున్నారా, లేక మీరు పొలిటీషియన్ అనుకుంటున్నారా? నన్ను విమర్శించే ముందు ఒకసారి మీరు ఆలోచన చేసుంటే బాగుండేదని అడుగుతున్నా. వెనుక పెద్ద ఎత్తున వసూలు నడుస్తా ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టి వరకు వచ్చిందని అంటే మరి దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏందో కూడా మరి ఒక్కసారి బయటకు పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఓవైసీ గారి బిల్డింగ్స్ అట అకాడమిక్ ఇంట్రెస్ట్ లో విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఇమీడియట్ గా నిర్ణయం తీసుకోలేము, ఇమీడియట్ గా కూలగొట్టలేము అంటున్నారు కదా, దానికోసం 6 నెలలు వెయిట్ చేయాలా లేదంటే అకాడమిక్ ఇయర్ కంప్లీట్ కావాలని చెప్పి చెప్పేటువంటి నీతులు చెప్పేటువంటి రంగనాథ్ గారు, మరి ఈ ఫార్ములా వేరే ఇన్స్టిట్యూషన్స్ కి వర్తించవా?
హైడ్రా కూల్చివేతలపై మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇది కూలకొట్టుడు సర్కార్ అని హైదరాబాద్ బ్రాండ్ను దెబ్బతీస్తున్నారని మీడియాతో చేసిన చిట్చాట్లో హరీష్ రావు విమర్శలు గుప్పించారు. హైడ్రా కార్యాలయం కూడా నాలాపైనే ఉంది అన్నారు. హుస్సేన్ సాగర్ చుట్టూ ఉన్న నిర్మాణాలను కూడా కూలుస్తారా అని ప్రశ్నించారు. కవిత బెయిల్పై దేశ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పునకు వక్ర భాష్యం చెప్పడం సరికాదు అన్నారు హరీష్ రావు. ఓటుకు నోటు కేసులో టీడీపీ బీజేపీ దోస్తాంతోనే రేవంత్ కు బెయిలొచ్చిందా అని గుర్తు చేశారు. రుణమాఫీ చేయకుండా సీఎం ప్రజల్ని మోసం చేశారని ధ్వజమెత్తారు. సీఎం సొంత గ్రామం కొండారెడ్డిపల్లిలోనే మాఫీ పూర్తిగా కాలేదని హరీష్ రావు దుయ్యబట్టారు.
ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్పై వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ కవిత తన తండ్రి కేసీఆర్ ను కలిశారు. హైదరాబాద్ నుంచి ఉదయాన్నే బయలుదేరిన ఆమె సిద్దిపేట జిల్లా ఎర్రవల్లిలో ఉన్న ఫామ్ హౌస్ కి చేరుకున్నారు. ఆమె వెంట భర్త అనిల్, కుమారుడు కూడా ఉన్నారు. ఆమెకు కేసీఆర్ కుటుంబ సభ్యులు ఆత్మీయ స్వాగతం పలికారు. కవితకు బెయిల్ రావడంపై కేసీఆర్ హర్షం వ్యక్తం చేశారు. కవితను చూసిన వెంటనే కేసీఆర్ ఆమెను హత్తుకున్నారు. ఈ సందర్భంగా ఇరువురు భావోద్వేగానికి లోనయ్యారు. అనంతరం ఆమె కేసీఆర్ పాదాలకు నమస్కరించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్పై వచ్చిన తరువాత ఎమ్మెల్సీ కవిత తన తండ్రి కేసీఆర్ ను కలిశారు. హైదరాబాద్ నుంచి ఉదయాన్నే బయలుదేరిన ఆమె సిద్దిపేట జిల్లా ఎర్రవల్లిలో ఉన్న ఫామ్ హౌస్ కి చేరుకున్నారు. ఆమె వెంట భర్త అనిల్, కుమారుడు కూడా ఉన్నారు. ఆమెకు కేసీఆర్ కుటుంబ సభ్యులు ఆత్మీయ స్వాగతం పలికారు. కవితకు బెయిల్ రావడంపై కేసీఆర్ హర్షం వ్యక్తం చేశారు. కవితను చూసిన వెంటనే కేసీఆర్ ఆమెను హత్తుకున్నారు. ఈ సందర్భంగా ఇరువురు భావోద్వేగానికి లోనయ్యారు. అనంతరం ఆమె కేసీఆర్ పాదాలకు నమస్కరించారు. భాష లేకపోతే మనిషి మనుగడే లేదు అన్నారు సీఎం చంద్రబాబు. తెలుగు భాషను నిలబెట్టడానికి జీవితం కృషి చేసిన వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులుని కీర్తించారు. ఆయన స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కలిసి సీఎం పాల్గొన్నారు. 10 కోట్ల మంది మాట్లాడే భాష తెలుగు కావడం మనందరికీ గర్వకారణమన్నారు చంద్రబాబు. మాతృభాషలో అధ్యయనం చేస్తేనే విజ్ఞానం వస్తుంది అన్నారు. ఇంగ్లీష్ వస్తేనే ఉద్యోగాలు వస్తాయి, డబ్బులు వస్తాయనే పిచ్చి ఇటీవల కాలంలో పెరిగింది అన్నారు చంద్రబాబు.
భాష లేకపోతే మన మనుగడే ఉండదు. తెలుగు జాతికి ఉనికి మన యొక్క నాగరికత కానీ సంస్కృతి సాంప్రదాయాలకు మూలం మన భాష. ఈరోజు మనందరం గర్వంగా ఉన్నాం. దానికి కారణం మనం తెలుగు మాట్లాడుతున్నాం కాబట్టి. అలాంటి భాష కోసం జీవితాంతం పోరాడి నిలబెట్టిన వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆయనకి మనం
ఇంగ్లీష్లో చదివితేనే తెలివితేటలు వస్తాయని, లేకపోతే రావు అనే దుస్థితి నుంచి బయటపడాలి అన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇంగ్లీష్ అవసరమే, కానీ తెలుగును నిర్లక్ష్యం చేయకూడదు అన్నారు. మాతృభాషకు పెద్దపీట వేయాలి అన్నారు. లేకపోతే మనకు మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతామన్నారు పవన్ కళ్యాణ్.
ఈ రోజు మనం గిడుగు వెంకటరామమూర్తి గురించి, మనం రామ్మూర్తి గారి గురించి తెలుగు భాషని వాడుక భాషలో తీసుకొస్తున్నాం అనుకుంటున్నాం, కానీ దానికంటే ముందు ఆయన సవర భాష కోసం ప్రయత్నం చేసిన వ్యక్తి. సవర భాష కోసం ఆయన ఎన్ని సంవత్సరాలు వదిలేశారు ఆయన జీవితాన్ని. ఆయన సొంత సొంత నిధులు ఖర్చు పెట్టి మాతృభాషకి మటుకు మనం చాలా పెద్దపీట వేయకపోతే మనం చేతులు మనల్ని మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. అలాగే.
90 రోజుల్లో సిఆర్డీఏ కార్యాలయ నిర్మాణం పూర్తి కావాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. సిఆర్డీఏపై సమీక్షా సమావేశం నిర్వహించిన ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా అమరావతిని తీర్చిదిద్దాలని దిశానిర్దేశం చేశారు. గత టీడీపీ హయాంలో తలపెట్టిన హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టును పూర్తి చేసి గతంలో బుక్ చేసుకున్న వారికే ఇవ్వాలని నిర్ణయించారు. విశాఖ, విజయవాడ మెట్రోలు పూర్తి చేయాలని సీఎం ఆదేశించినట్లు మంత్రి నారాయణ తెలిపారు. అమరావతిలో ఇంకా 3,550 ఎకరాలు సేకరించాల్సి ఉందని మంత్రి నారాయణ తెలిపారు.
అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ 2014-19లోనే యాక్చువల్గా దాన్ని శాంక్షన్ ఇవ్వటం, కొంత కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయడం జరిగింది స్ట్రక్చర్. అయితే ఫర్దర్గా గత గవర్నమెంట్ దాని మీద ముందుకు పోలేదు. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించి యాక్చువల్గా అథారిటీ మీటింగ్లో క్లియరెన్స్ ఇచ్చారు. ఆ బిల్డింగ్ పూర్తి చేయాలంటే 160 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ అవుతుంది. అది సిఆర్డీ అంటే ఒక సిఆర్డీ కాకుండా టోటల్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా దాంట్లోనే ఉంటుంది. హ్యాపీనెస్ ప్రాజెక్ట్లో బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ మాట చెప్పిన ప్రకారం హౌసెస్ ఇవ్వటం జరుగుతుంది. దానికి ఈరోజు క్లియరెన్స్ ఇచ్చారు. 34 ఎకరాలని రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లిటిగేషన్ కేసు లేదు. ఒక్కరంటే.
ఒక తెలుగు దినపత్రికపై వేసిన పరువు నష్టం దావా కేసులో మంత్రి నారా లోకేష్ ఇవాళ విశాఖ జిల్లా కోర్టుకు హాజరయ్యారు. డిఫమేషన్ కేసులో కోర్టులో క్రాస్ ఎగ్జామినేషన్ జరగ్గా లోకేష్ హాజరయ్యారు. 2019 అక్టోబర్ 22న చిన్నబాబు చిరుతిండి 25 లక్షలండి అనే ఒక శీర్షికతో ఒక దినపత్రిక కథనం ప్రచురించింది. తప్పుడు వార్తలతో తన పరువుకి భంగం కలిగించారని లోకేష్ 75 కోట్లకు డిఫమేషన్ కేసు వేశారు. క్రమశిక్షణతో పనిచేసి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నాం అన్నారు లోకేష్. వైసీపీ పాలనలో విశాఖ భూ కుంభకోణాలపై ప్రభుత్వం చర్యలు సీరియస్ గానే ఉంటాయని ఆయన హెచ్చరించారు. రెడ్ బుక్ లో ఉన్న లిస్టు మీద చర్యలు ఉంటాయన్నారు లోకేష్.
గతంలో వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి 6 నెలల్లోనే నా పైన విశాఖపట్నం ఎడిషన్లో దుష్ప్రచారం చేస్తూ ఒక ఆర్టికల్ రాస్తాం జరిగింది. దాంట్లో భాగంగా ప్రత్యేకంగా నేను విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో టీ కాఫీ తీసుకున్నానని, దానికి అయిన ఖర్చు 25 లక్షల రూపాయలని, అది ఇప్పుడు ప్రభుత్వం చెల్లించడానికి ఇబ్బంది పడుతుందని ఆనాడు సాక్షి పత్రిక ఆర్టికల్ వేసింది. ఆధారాలతో సహా వాళ్ళ ముందర పెట్టాను. ఏ రోజైతే బిల్స్ జనరేట్ అయిందో ఆ 26 రోజుల్లో కేవలం ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నాను అని స్పష్టంగా చెప్తాం జరిగింది. అంటే 2017 నుంచి 19 నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా నా సొంత వాహనాలే వాడుకున్నా. వాటర్ ఖర్చు, టీ ఖర్చు నేనే డబ్బులు చెల్లించా. ఇప్పుడు మంత్రి అయిన తర్వాత కూడా ఈ రోజు కూడా నా సొంత వాహనంలోనే నేను వచ్చాను. ఒక ఫోటో కూడా వేస్తాం జరిగింది. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి, విలువలు ఉండాలి అన్న ఆలోచనతోనే నేను డిఫమేషన్ సూట్ వేశాను. జగన్మోహన్ రెడ్డి లాగా నాకు ప్రజాధనం లూటీ చేస్తూ రాదు. మనందరం చూసాం, 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ముఖ్యమంత్రి ఉండేదానికి ఎలాంటి ప్యాలెస్ విశాఖపట్నంలో కట్టారు.
వినాయక చవితి ఉత్సవాలు సింగిల్ విండో విధానంలో అనుమతులు ఇస్తున్నామని హోంమంత్రి అనిత వెల్లడించారు. మొబైల్ ఫోన్ ద్వారా ఉత్సవాలకు అనుమతులు పొందవచ్చు అన్నారు. యాప్లో ఉత్సవాలకు సంబంధించి వివరాలు పెట్టిన తర్వాత అన్ని విభాగాల అధికారులు పరిశీలిస్తారని తెలిపారు. ఉత్సవాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు తీసుకుంటారని చెప్పారు. విశాఖలోని సర్క్యూట్ హౌస్ లో వినాయక చవితి ఉత్సవాల అనుమతిపై సింగిల్ విండో పోర్టల్ను అనిత ప్రారంభించారు.
ఎటువంటి అలజడులు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుని ఈరోజు ఈ రకంగా మనం డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఒక యాప్ని క్రియేట్ చేయడం జరిగింది. అది మన వైజాగ్ పోలీస్ కూడా మనం ఏర్పాటు చేయడం నిజంగా మా సిపి గారికి, అదేవిధంగా అడిషనల్ సిపి గారికి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇది రాష్ట్రం అంతా కూడా సింగిల్ విండో విధానం అందుబాటులోకి వచ్చింది కాబట్టి వినాయక చవితి సంబరాలకి కానీ వినాయక చవితి పండగకి కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. అలాగని బియాండ్ that రోడ్ల మీద పెట్టేది అవన్నీ కూడా ఒకసారి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారు. ఎక్కడా కూడా సామాన్యమైన ప్రజలకి కానీ ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా ఈరోజు మేము తీసుకుంటాం. లేదండి, సేఫ్టీ మెజర్స్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు.
వైసీపీకి మరో భారీ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావులు రాజ్యసభ పదవికి వైసీపీకి రాజీనామా చేశారు. పార్లమెంట్లో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ను కలిసి రాజీనామా పత్రాలు ఇరువురు అందజేశారు. స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా పత్రాలు అందజేశారు. రాజీనామాలు సమర్పించిన తర్వాత మోపిదేవి కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు సారథ్యంలో పనిచేయాలని భావిస్తున్నట్లు, త్వరలోనే టీడీపీలో చేరే అవకాశం ఉంది అన్నారు. వారి రాజీనామాలను చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ఆమోదించారు.
గత 1 సంవత్సరం కాలం నుంచి కూడా పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి, వాటన్నిటిని పర్యవసానమే నేను ఈ నిర్ణయం తీసుకునే దిశగా నన్ను అడుగు ముందుకు వేయించిందంటే ఎలాంటి సందేహం లేదు. ఈ దిశగా గడిచిన 5 సంవత్సరాల్లో నాకు రాజకీయంగా గౌరవంగా తలెత్తి తిరిగేటువంటి అవకాశం కల్పించినటువంటి ఆ జగనన్నకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొంతమంది పెద్దలు నిన్న నుంచి మాట్లాడుతున్నారు పరువు ప్రతిష్టల గురించి, గౌరవ మర్యాదల గురించి. ఒకరు చెబితే వారి దగ్గర లేకపోతే పరువు ప్రతిష్టల గురించో గౌరవ మర్యాదల గురించో నేర్చుకోవాల్సినంతటి స్థాయి కానీ తెలుసుకోవాల్సినంతటి పరిస్థితి కానీ నాకు లేదు. నేను గడిచిన 40 సంవత్సరాల్లో ఈ రోజు వరకు కూడాను గౌరవప్రదంగానే రాజకీయాలు చేశా, గౌరవప్రదంగానే ప్రజల్లో ఉన్నా, గౌరవప్రదంగానే నా ధర్మాన్ని నేను నిర్వహించా. ఇవాళ నేను తీసుకున్న నిర్ణయాన్ని దీనివల్ల గౌరవం పోద్ది, ప్రజల్లో పలచన పడతారంటే అది నేను ప్రజల్లో చూసుకుంటే నాకు గౌరవం పెరిగిద్దా పలచబడిద్ది అనేది ప్రజల్లో తెలుసుకుంటారు.
వైసీపీలో కీలక నేతల రాజీనామాలు ఇప్పుడు పొలిటికల్ గా హాట్ టాపిక్ గా మారాయి. చంద్రబాబు అవకాశవాద రాజకీయాలు చేస్తున్నారని మాజీ మంత్రి పేర్ని నాని విమర్శించారు. చంద్రబాబు ఎందుకీ కొనుగోలు డ్రామాలంటూ ఆయన ప్రశ్నించారు. జగన్ను రాజకీయంగా నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారని పేర్ని నాని ధ్వజమెత్తారు. నటి జత్వానీ వ్యవహారంపైన పేర్ని నాని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆడపిల్లను అడ్డం పెట్టుకుని ఉన్నతాధికారులను మానసికంగా వేధించే ప్రయత్నం చేస్తున్నారని పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకునే ఈ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నికార్సైన కార్యకర్తలు 29లో ఈ కూటమి ప్రభుత్వాన్ని కోకటి వేళతో సహా లేపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అనేదాన్ని ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఎంతమందిని కొనుక్కెళ్ళినా, ఎంతమందితో చేతులు మార్పిచ్చి ఆ మనుషులకి ఈ పదవులు అప్పచెప్పినా చూద్దాం. ఇద్దరు బీసీలతో నువ్వు రాజీనామా చేయించావు చంద్రబాబు నాయుడు గారు, ఈ ఇద్దరితో రేపు ఎవరిని ఎక్కిస్తావు? అయినా ఈ అమ్మకం కొనుగోళ్లలో ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వేసమెత్తు కూడా మానసికంగా స్థైర్యాన్ని కుంగదీయలేవనేది ఇది హెచ్చరికగా చెప్తారు. టార్గెటెడ్ ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఎఫ్ఐఆర్లు కట్టి వాళ్ళని ఏదో మానసికంగా వేధిద్దామని చేసేటువంటి చంద్రబాబు కుట్రలో భాగమే ఇది తప్పితే వేరే ఏమి కాదనేది రేపో ఎల్లుండో కాకపోతే వారమో 10 రోజుల తర్వాత మనందరం చూస్తాం. మొత్తం.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరించింది అన్నారు ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి. గుంటూరులో జరిగిన బీజేపీ కిసాన్ మోర్చా సదస్సులో పాల్గొన్న ఆమె ఆంధ్రప్రదేశ్లో తమ పార్టీకి 36 లక్షల మంది సభ్యత్వాలు ఉన్నాయని వెల్లడించారు. గడిచిన 10 ఏళ్లలో బీజేపీ అందించిన పాలనతోనే ప్రజల వద్దకు ధైర్యంగా వెళ్లగలుగుతున్నాం అన్నారు పురంధేశ్వరి. పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఉంటేనే పార్టీలో చేర్చుకుంటామని చేరికపై క్లారిటీ ఇచ్చారు. నామినేటెడ్ పదవులపై కూటమిలోని 3 పార్టీలు చర్చించుకుని ముందుకెళ్తామన్నారు పురంధేశ్వరి.
కనుక కిసాన్ మోర్చా ప్రత్యేకమైనటువంటి దృష్టి రైతుల మీద పెడుతూ రైతులకి కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి సహకారాన్ని, చేసినటువంటి సేవని వారందరికీ కూడా గుర్తు చేస్తూ పెద్ద సంఖ్యలో రైతుల్ని పార్టీలో చేర్చుకోవడం అంటే జిల్లాలో చర్చ జరుగుతుంది, ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో ఆ పేర్ల మీద చర్చ జరుగుతుంది. ఎక్కడైనా ఇబ్బంది ఉన్నదంటే అటువంటి వారిని చేర్చుకునేటువంటి అవకాశం లేదు. చర్చ జరిగిన దాన్ని చేరిపోతున్నారు అని అంటే ఎట్లా? ఒకవేళ పార్టీ
బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్టు వాతావరణ శాఖ వెల్లడించింది. అది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని హెచ్చరించింది. వాయుగుండం ప్రభావంతో కోస్తాంధ్రలో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షం కురిసే అవకాశం ఉంది అన్నారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు అప్రమత్తం చేశారు.
గణేష్ ఉత్సవాల నిర్వహణపై సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఇందులో పలువురు మంత్రులు, పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఉత్సవాలకు సంబంధించి ప్రభుత్వానికి, నిర్వాహకులకు మధ్య సమన్వయం ఉండాలని సూచించారు సీఎం. నగరంలో ఎక్కడ ఉత్సవాలు నిర్వహించాలి అన్నా పోలీసుల అనుమతి తీసుకోవాలి అన్నారు. గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదు అన్నారు సీఎం రేవంత్. దరఖాస్తులను పరిశీలించి మండపాలకు ఉచిత విద్యుత్ అందించాలని అధికారులను ఆదేశించారు. ఏరియాల వారీగా నిమజ్జనానికి సంబంధించి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకోవాలి అన్నారు. అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో పనిచేయాలి అన్నారు సీఎం. తెలంగాణలో డిజాస్టర్ మేనేజ్మెంట్ వ్యవస్థను బలోపేతం చేస్తామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. విపత్తులు సంభవించినప్పుడు వాటిని తట్టుకొని ప్రాణ ఆస్తి నష్టం తగ్గించడానికి వ్యవస్థను బలోపేతం చేస్తున్నామన్నారు మంత్రి. విపత్తు నిర్వహణ కిందకు వచ్చే 9 విభాగాలతో సమావేశమైన పొంగులేటి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో వరదలపై కార్యాచరణ ప్రణాళికలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. గోదావరి, కృష్ణా పరివాహక ప్రాంతాల్లో వరద ముప్పును తగ్గించడానికి అవసరమైన ప్రణాళికలను తయారు చేయాలని సూచించారు. రాష్ట్ర స్థాయిలో డిజాస్టర్ మేనేజ్మెంట్ తరపున ఒక టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేయాలన్నారు మంత్రి పొంగులేటి. మానవ అక్రమ రవాణా నివారణ కోసం చేపట్టాల్సిన చర్యలపై తెలంగాణ సర్కార్ దృష్టి సారించింది. ఈ మేరకు హైదరాబాద్ హెచ్ఐసిసిలో తెలంగాణ ఉమెన్ సేఫ్టీ వింగ్ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి Seethakka, DGP, women safety wing DG, Cyberabad CP పాల్గొన్నారు. తెలంగాణలో మహిళలు, పిల్లలు స్వేచ్ఛగా జీవించేలా పోలీస్ శాఖ పనిచేస్తుందని మంత్రి సీతక్క హామీ ఇచ్చారు. మహిళల పట్ల చిన్నచూపు కొనసాగుతుండడమే హత్యలు, అత్యాచారాలకు కారణమవుతుందని ఆమె అభిప్రాయపడ్డారు. శిక్ష, శిక్షణ రెండూ ఏకకాలంలో జరిగితే నేరాలు తగ్గుముఖం పడతాయన్నారు. మహిళలను సెక్స్ సింబల్ గా చూసే ధోరణి పోవాలి అన్నారు. అందుకే పాఠశాల నుంచి పిల్లలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు మంత్రి సీతక్క. గిరిజన తండాల్లో సౌకర్యాలు లేక విద్యకు దూరంగా ఉన్న వారి పట్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో జరిగిన గిరిజనుల తీజ్ ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. కాసేపు గిరిజన మహిళలతో కలిసి నృత్యాలు చేసి అలరించారు. ఇందిరాగాంధీ తెచ్చిన రిజర్వేషన్లతోనే గిరిజనులు అనేక ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందారని గుర్తు చేశారు పొన్నం. మారుమూల ప్రాంతాల్లోని గిరిజనుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని కోరారు.
తీజ్ ఉత్సవాలను ఘనంగా వేడుకగా జరుపుకుంటున్నటువంటి హుస్నాబాద్ నియోజకవర్గము, తెలంగాణ గిరిజనుల అక్కా చెల్లెలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. 9 రోజులు నవధాన్యాలతోటి తమ ఆకాంక్షలు తమ కుటుంబంలో గొప్పగా నడవాలని, మంచి భర్త రావాలని అమ్మాయిలు, మిగతా కుటుంబం అంతా బాగుండాలని గిరిజనులు ముఖ్యమైనటువంటి పండుగ చాలా పవిత్రంగా ఒక ఆచరణతోటి అందరూ కూడా పాడి పంటలు బాగుండాలనేటువంటి సర్వే జన సుఖినోభవ జరిగేటువంటి పూజ.
రంగారెడ్డి జిల్లా కాన్హా శాంతివనంలో వెల్నెస్ సెంటర్ను ప్రారంభించారు deputy CM Bhatti Vikramarka. Meditation సెంటర్ను ఏర్పాటు చేసి ఉచితంగా యోగా నేర్పించడం గొప్ప విషయమన్నారు భట్టి.
వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇబ్బందులకు గురైన ముంబై హీరోయిన్ కేసులో విజయవాడ పోలీసులు వేగం పెంచారు. Bollywood heroine Kadambari Jethwani case investigation కోసం ప్రత్యేకంగా ఏసీపీ స్రవంతి రాయ్ను జిల్లా పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు నియమించారు. హీరోయిన్ కేసులో నిజానిజాలను వెలుగు తీయడం కోసం సీసీఎస్ లో ఏసీపీగా ఉన్న స్రవంతి రాయ్ను నియమించింది. ఏసీపీ స్రవంతి రాయ్ స్వయంగా బాధితురాల దగ్గరకు వెళ్లి స్టేట్మెంట్ తీసుకునేందుకు సిద్దమైనట్లుగా తెలుస్తోంది. అయితే విషయం తెలుసుకున్న హీరోయిన్ జత్వాని తానే స్వయంగా విజయవాడకు రానున్నట్లు తెలుస్తోంది. ముంబై నుంచి హైదరాబాద్ వచ్చి తర్వాత విజయవాడకు వెళ్లనున్నట్లు తెలుస్తోంది. కుటుంబ సమేతంగా జత్వానీ కుటుంబం విజయవాడకు రానున్నట్లు తెలుస్తోంది. కాగా తమకు ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు అందిందని బాధితురాలితో మాట్లాడినట్టు AP home minister Vangalapudi Anitha తెలిపారు. బాధ్యులను శిక్షిస్తామన్నారు.
ఆల్రెడీ మేము ఒక ఆఫీసర్ని కూడా, లేడీ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది. దాని మీద ఆ అమ్మాయి ఏదైతే ఫిర్యాదు చేశారో, ఆన్లైన్లో ఫిర్యాదు చేశారో దాన్ని ఇమీడియట్గా టేకప్ చేయటం, దీని మీద ప్రత్యేకంగా ఒక మహిళా అధికారిని కూడా నియమించడం, మహిళా అధికారిని బేస్ చేసుకుని మహిళా అధికారితో విచారణ కూడా జరిపించడం కూడా జరుగుతుంది. డెఫినెట్గా ఇందులో ఎవరైతే వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ అవనియండి, పొలిటికల్ లీడర్స్ అవనియండి, ఎవరున్నా కూడా ఆ అమ్మాయికి జరిగిన అన్యాయానికి న్యాయం చేకూర్చే దిశగానే ముందుకెళ్తాం.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి సంబంధించి టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో లడ్డూల తయారీకి ఉపయోగించిన నందిని నెయ్యిని తిరిగి వినియోగించాలని నిర్ణయించింది. ఈ మేరకు టీటీడీ అధికారులు ఇటీవల కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ తో సంప్రదింపులు జరిపారు. ఈ మేరకు తిరుమల శ్రీవారి ప్రసాదం తయారీ కోసం నందిని నెయ్యిని తీసుకెళ్తున్న ట్యాంకర్కు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య పచ్చజెండా ఊపారు. తిరుపతి, తిరుమల స్థానికులకు టీటీడీ శుభవార్త తెలిపింది. ఇకపై ప్రతి శనివారం 250 అంగ ప్రదక్షిణం టోకెన్లు ఆన్లైన్ లక్కీ డిప్ ద్వారా టీటీడీ కేటాయించనుంది. గురువారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు రిజిస్ట్రేషన్, ఇక సాయంత్రం 5 గంటలకు లక్కీ డిప్ ద్వారా టోకెన్లు కేటాయించనున్నారు. ఆన్లైన్ టికెట్లు పొందిన భక్తులు ముందుగా 500 రూపాయలు డిపాజిట్ చేయాలని తెలిపింది టీటీడీ. దర్శనం తర్వాత తిరిగి భక్తుల ఖాతాల్లోకి డబ్బులు డిపాజిట్ చేయనున్నారు. 3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో గుజరాత్ అల్లకల్లోలంగా మారింది. సౌరాష్ట్ర తీర ప్రాంతాల్లోని 12 జిల్లాలను వరదలు ముంచెత్తాయి. రోడ్లన్నీ జలమయమయ్యాయి. గత 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. ద్వారకా, ఆనంద్, వడోదర, ఖేడా, మోర్బీ, రాజ్కోట్ జిల్లాల్లో సైన్యం సహాయక చర్యలు కొనసాగిస్తోంది. పలు ఇళ్లు, అపార్ట్మెంట్స్ నీట మునిగాయి. 6 సైనిక దళాలు, 14 ఎన్డీఆర్ఎఫ్, 22 ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. ఇప్పటికే 40,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వరదల కారణంగా 28 మంది మరణించారు. హత్య కేసులో అరెస్టైన కన్నడ హీరో దర్శన్ ను మరో జైలుకు తరలించారు. పరప్పన అగ్రహార జైల్లో దర్శన్ చిల్లవుతున్నాడు అనే వీడియోలు వైరల్ కావడంతో అతడిని తక్షణం వేరే జైలుకు తరలించాలని కోర్టు ఆదేశాలిచ్చింది. దీంతో పోలీసులు లేట్ చేయకుండా దర్శన్ ను బళ్ళారి జైలుకు షిఫ్ట్ చేశారు.
సార్వత్రిక ఎన్నికలకు ముందు 2 దఫాలుగా భారత్ జోడో యాత్రను చేపట్టిన రాహుల్ గాంధీ ఈసారి డోజో యాత్ర గురించి వెల్లడించారు. త్వరలో డోజో యాత్ర అంటూ ఒక వీడియోను షేర్ చేశారు. గత రెండేళ్లలో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయ యాత్ర పేరిట భారతదేశ ప్రజల చెంతకు వెళ్లారు. న్యాయ యాత్రను తూర్పు భారత నుంచి పశ్చిమ భారతం వైపు నిర్వహించారు. ఈ సందర్భంగా తమ శిబిరాల వద్ద జరిగిన మార్షల్ ఆర్ట్స్ సెషన్స్ కు సంబంధించిన వీడియోను ఆయన తాజాగా షేర్ చేశారు. అలాగే త్వరలో భారత్ డోజో యాత్ర రాబోతోందని వ్యాఖ్యానించారు. మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణనిచ్చే కేంద్రాలను డోజో అని పిలుస్తారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ సంస్థ చైర్మన్ ముఖేష్ అంబానీ కీలక ప్రకటన చేశారు. జియో ఏఐ క్లౌడ్ welcome ఆఫర్ను ఆయన వెల్లడించారు. ఈ ఆఫర్ ద్వారా జియో యూజర్స్ కు 100 GB free cloud storage ఇవ్వనున్నారు. ఏడాది దీపావళి నుంచి ఈ ఆఫర్ అమల్లోకి వస్తుంది. క్లౌడ్ డేటా స్టోరేజ్ తో పాటు ఏఐ సర్వీసులు ప్రతి ఒక్కరికి ఇండియాలో అందుబాటులో ఉంటాయి. 47వ వార్షిక జనరల్ మీటింగ్ లో ఆయన ఈ ప్రకటన చేశారు. క్లౌడ్ స్టోరేజ్ ద్వారా యూజర్లు తమ ఫోటోలు, వీడియోలు, డాక్యుమెంట్స్, డిజిటల్ కంటెంట్, డేటాను సురక్షితంగా భద్రపరుచుకునే అవకాశం ఉంటుందని ముఖేష్ తెలిపారు. ఏఐకి అనుగుణంగా రిలయన్స్ టెలికాం జియో, జియో బ్రెయిన్ కింద కొత్త రకమైన టూల్స్, ప్లాట్ఫామ్స్ ను డెవలప్ చేస్తుంది. 5G dark నుంచి 5G bright కు ఇండియాను జియో మార్చేసినట్లు ఆయన చెప్పారు. ప్రపంచంలోనే అత్యుత్తమ 5G సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. రెండేళ్లలోనే 13 కోట్ల మంది కస్టమర్లు జియో ట్రూ 5Gని తీసుకున్నట్లు తెలిపారు. ఇవి ప్రైమ్ టైమ్ న్యూస్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.